రైతాంగానికి జీవనాడిగా అభివృద్ధి చెందుతున్న పోలవరం ప్రాజెక్టు పనుల పురోగతిని సోమవారం సీఎం చంద్రబాబు క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయా ప్రాజెక్టుల పనులపై మా స్టేట్ బ్యూరో చీఫ్ దుర్గాప్రసాద్ అందిస్తున్న తాజా అప్డేట్.
ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సోమవారం పోలవరాన్ని సందర్శించారు. అయితే ఆయన ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత మొట్టమొదటి జిల్లా పర్యటన కూడా ఆ పోలవరం అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో ప్రతి సోమవారం కూడా పోలవరంగా నామకరణం చేస్తూ ప్రతి వారం కూడా మిస్ కాకుండా ప్రతి సోమవారం కూడా పోలవరం ప్రాంతం సందర్శించి ఆ అభివృద్ధి పనులు ఏ విధంగా సాగుతున్నాయని చెప్పి పురోగతి ఏ విధంగా ఉన్నదని స్వయంగా ముఖ్యమంత్రి ఆయన పరిశీలించడం జరిగింది. అయితే గతంలో వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పోలవరం అభివృద్ధి పనులే కుంటుపడినట్టుగా మనం చూడవచ్చు. మరలా ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యత చేపట్టిన తర్వాత మొట్టమొదటిగా ఆయన జిల్లా పర్యటన నేడు ప్రారంభించారు. డైరెక్ట్గా ఉండవల్లి నుంచి ఆయన తన గృహం నుంచి ఈరోజు ఉదయం పోలవరం ప్రాంతం సందర్శించారు. హెలికాప్టర్ నుంచే కూడా ఆ డ్యామ్ మొత్తం కూడా పరిశీలించి అభివృద్ధి పనులు ఏ విధంగా జరుగుతున్నాయి, పురోగతి ఏ విధంగా ఉంది, ఎక్కడ లోటుపాట్లు ఉన్నాయని అధికారులతో ఆయన స్వయంగా రివ్యూ చేపట్టడం జరిగింది. అనంతరం కూడా ఆయన పూర్తి స్థాయిలో ప్రాజెక్టు మొత్తం కూడా ఆయన సందర్శించారు. అధికారులతో, ఐఏఎస్ అధికారులతో రివ్యూలు చేపట్టారు. అనంతరం కూడా ఆయన మీడియాతో కూడా ఆయన పలు సందర్భం సంబంధించి పలు అంశాల మీద ఆయన మాట్లాడడం జరిగింది. ఏదైనప్పుడు కూడా పోలవరం త్వరితగిన పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో తెచ్చే విధంగా ఆ కూటమి ప్రభుత్వం బాధ్యతలు చేపడుతుంది స్వయంగా ముఖ్యమంత్రి చెప్పడం కూడా ఆ పోలవరం ప్రాంతం ఎవరైతే ఉన్నారో అందరూ కూడా హర్షధ్వానాలతో ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఈరోజు కనిపిస్తుంది. ఇది పోలవరం సంబంధించి తాజా అప్డేట్.